This is D L N Sastry journalist. ఇది బేతంచెర్ల పట్టణంలో గల శ్రీ శేషారెడ్డి ప్రభుత్వ వైద్యశాల. ఇది అతి పురాతనమైన వైద్యశాల, కాలానుగుణంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఇక్కడ ముఖ్యంగా సమస్య ఏమంటే ఈ హాస్పిటల్కు తాగునీటి సమస్య ఉంది. ఎంతోమంది చుట్టుపక్కల గ్రామాల నుంచి అనారోగ్య కారణంగా ఈ ఆసుపత్రికి వస్తూ ఉంటారు. సో ప్రజలకు చెప్పాము, ఖచ్చితంగా ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేస్తాము అని ఎలక్షన్ల సందర్భంగా చెప్పుకుంటూ రావడం జరిగింది. ఇప్పుడు ప్రజలు వచ్చి అడగలేని పరిస్థితి కాబట్టి వారు మమ్మల్ని అడగడం జరిగింది. అందుకే ఈ బహిరంగంగా చెప్పాల్సి వస్తుంది, చెప్పే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాము. చూడండి, ఇక్కడ దాతలు దాతలు తాగునీటి క్యాన్లు ఇస్తుంటేనే తాగునీటి వసతి ఉంది, కానీ లేకపోతే ఇక్కడ తాగడానికి ప్రాబ్లం ఉంది.
వరకు కొంచెం వాటర్ సప్లై అనేది వాళ్ళు.
అంటే రోజు ఎన్ని క్యాన్లు అవసరం వస్తుంది మేడం?
మనకి రోజుకి పది క్యాన్లు అవసరం వస్తుంది. మనకి డెలివరీస్, ట్యూబెక్టమీస్, ఐపీస్ ఎక్కువ ఉంటాయి. దానికి కూడా మినిమం పది క్యాన్లు అవసరం.
So water water sufficient water ఉంటుందా?
ఆ, అవి వాటర్ మోటార్ సప్లై మనకి గవర్నమెంట్ వాటర్ అవి ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ ఒకటి కొంచెం అయిపోయింది
డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అంటే ఇండివిజువల్ వాటర్ లేదు, డ్రింకింగ్ వాటర్ లేదు, డోనర్స్ వాటర్ ద్వారానే డోనర్స్ ఒకవేళ ఇవ్వకపోతే
డోనర్
అమ్మ
డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం రైజ్ అవుతుంది.
రైట్.
కొంచెం సెల్ ఇటు పట్టుకో, సెల్లు ఇటు పట్టుకో.
అది సో డ్రింకింగ్ ప్రాబ్లం కంటిన్యూగా ప్రాబ్లమే ఉంది.
పట్టుకోవాలి. అంటే మా మామూలుగా మున్సిపాలిటీ వాటర్ తాగట్లేదు కదా సార్,
ఇట్లా అట్లనే పట్టుకో
అదే అది కాదు, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే
మినరల్ వాటర్ అనేది. ఆ.
అంటాను సార్.
దానికి ఒక ప్రాబ్లం సొల్యూషన్ చేయాలని చెప్పి ఆలోచన.
ఆహా.
నేను కూడా ప్రపోజ్ చేశాను.
ఆహా.
కానీ డైరెక్ట్ మిమ్మల్ని అడిగితే what is the problem తెలుస్తుంది.
అవును, అదే మనకు మినరల్ వాటర్.
అసలు ఎగ్జాక్ట్ ప్రాబ్లం అంటే డ్రింకింగ్ వాటర్ అనేది డోనర్సే ఇస్తున్నారు.
అవును.
సో డోనర్స్ అనే వాళ్ళు అంటే అఫ్కోర్స్ ఇవ్వరు, ఏదైనా ప్రాబ్లం అవుతే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది.
ఆ, అవుతే మేము తెప్పిస్తాం. మేము తె- నేను తెప్పిస్తాను.
సో పర్మనెంట్ సొల్యూషన్ అయితే లేదు డ్రింకింగ్ వాటర్.
ఆహా, లేదు లేదు.
రైట్.